అందరికి నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
2025 జనవరి మాసం వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వారికి జన్మస్థానంలో గురు సంచారం నడుస్తుంది. అలాగే ఈ గురు సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి పురోగతి దొరకదు. ఆర్థిక పరంగా కొద్దిగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం ఏర్పరచుకోవాలి. వీలైనంత వరకు ఎవరి విషయాల్లో కలుగజేసుకోకూడదు. మంచికి వెళ్ళినా కూడా చెడే ఎదురవుతుంది. కనుక వృషభ రాశి వారికి అంత ఆశించినటువంటి ఫలితాలు ఈ మాసంలో అయితే కనిపించడం లేదు. కాకపోతే ఏంటంటే వృషభ రాశి వారు కష్టపడి పనిచేస్తూ ఉంటారు, ఆశించినటువంటి లాభాన్ని పొందుతూ ఉంటారు. కానీ అదంతా కూడా వాళ్లకు చెందకపోగా వాళ్ళు నిరాశ నిస్పృహలకే లోనవుతూ ఉంటారు. ఎందుకంటే చాలామందికి కొంతమంది కష్టపడి పనిచేస్తూ ఉంటే లాభం వస్తుంది, కానీ అది వాళ్లకు ఉపయోగపడకుండా ఇతరులకు మాత్రము ఉపయోగపడుతుంది. తద్వారా కొద్దిగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్లకున్నటువంటి విధానంలో ఇప్పుడున్నటువంటి మాసంలో గనక వీళ్ళు జీవితంలో ఏదైనా ఒకటి సాధించాలి అని అనుకుంటే గనక దానికి కార్యాచరణ చాలా ముఖ్యము. కాబట్టి వీళ్ళకున్నటువంటి వృత్తి రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అని అనుకుంటే కనుక పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటించే ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. కొత్త వాళ్ళ పరిచయం ఏర్పడడం ద్వారా వీళ్ళ నుంచి ఏదైనా లాభ పొందాలి, వీళ్ళ నుంచి ఏదైనా ఆశించాలి అనే దానితోనే మన జీవితంలోకి రావడం జరుగుతుంది. అది ఈ జనవరి మాసంలో సంక్రాంతి తర్వాత వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే వృత్తిరీత్యా వ్యాపారరీత్యా డబ్బులు కాస్త జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాబోయేటటువంటి రోజుల్లో డబ్బు కొరత వృషభ రాశి వారికి చాలా ఏర్పడుతుంది. తద్వారా వీళ్ళు విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. తద్వారా డబ్బులు అధికంగా ఖర్చు అవుతూ ఉంటాయి. లేదు అని అంటే కనుక కోర్టు కేసులు కానీ పోలీస్ స్టేషన్ వ్యవహారాదులలో కానీ ఇలాంటివి చిక్కుకునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. లేదా కుటుంబంలో కలతలు, ఆస్తి గొడవలు ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఈ యొక్క జనవరి మాసంలో వీళ్ళ జాతకంలో జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కనుక ఈ యొక్క వృషభ రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. వీలైనంత వరకు దైవారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటించేటటువంటి ప్రయత్నం చేయండి. ఎవ్వరికి నమ్మి డబ్బులు ఇవ్వడం కానీ, లేదు అని అంటే కనుక మీరు అప్పుగా తీసుకోవడం కానీ ఈ రెండూ కూడా చేయకండి. ఎందుకు అనంటే మనకి ఎవరికైనా డబ్బులు ఇచ్చాము అని అనుకుంటే అవి తిరిగి రాకపోగా మనం అప్పుల పాలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. లేదు మనం ఎవరి దగ్గర చేయిదాచి అప్పు తీసుకున్నామా ఆ అప్పు తీరడమే కష్టమైపోతుంది. వడ్డీల మీద వడ్డీలు పెరిగి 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 అసలు కట్టడమే ఆగిపోతుంది, వడ్డీలు కట్టడమే పెరిగిపోతుంది. కనుక వృషభ రాశి వారు అప్పులు చేయకండి. అలాగే వీలైనంత వరకు దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించుకునే ప్రయత్నం చేయండి.
మీకున్నటువంటి ఇబ్బందులు కాస్త వరకు మెరుగు అయ్యేటటువంటి అవకాశము పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం ద్వారా కలుగుతూ ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల యొక్క దీవెనలు ప్రతిరోజు తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా వృషభ రాశి వారికి శుభము లాభం కలుగుతుందండి.
గురుగారు, ఈ మాసంలో ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు వృషభ రాశి వారికి?
ఆరోగ్యపరంగా చూసుకుంటే గనక కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ని రోజులు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, చిన్న చిన్న ఆరోగ్య పరిస్థితుల్లో ఏదైనా విషమంగా ఉన్నా అవన్నీ కూడా మెరుగయ్యేటటువంటి అవకాశము ఈ సంక్రాంతి తర్వాత జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకున్నటువంటి విధానంలో గనక వృషభ రాశి వారికి ప్రస్తుత కాలంలో జన్మస్థానంలో గురు సంచారం కాబట్టి డబ్బు కొరత ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ డబ్బు కొరత ఏర్పడకుండా ఉండడానికి బార్హస్పత్య తంత్రం కానివ్వండి, లేదు అని అనుకుంటే గనక శుక్రుడికి సంబంధించినటువంటి డైమండ్ రింగ్ కానీ వీళ్ళు ధరించుకుంటే కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశము వీళ్ళ జీవితంలో ఏర్పడుతుందండి.
గురుగారు, ఎప్పటి నుంచో కొన్ని పనులు ప్రారంభిస్తారు, ఏదో కారణం వల్ల జరగవు, మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. సో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లుగా ఉంటుంది. మరి వీటి నుంచి బయటపడడానికి ఎంత సమయం పట్టవచ్చు అంటారు వృషభ రాశి వారికి?
ప్రస్తుతానికి వీళ్ళకున్నటువంటి సమయం రీత్యా చూసుకుంటే గనక రాబోయేటటువంటి రోజుల్లో వీళ్లకు మార్చ్ 29 తర్వాత వీళ్ళ జీవితంలో అదృష్ట యోగం కలిసి వస్తుంది. అప్పటి వరకు కొంతవరకు వీళ్లకు నష్టమే అని చెప్పుకోవచ్చు. ఏదైతే ఓపిక పడ్డారో ఇంకొక 2 నెలలు గనక ఓపిక పడితే మార్చి 29వ తారీఖు తర్వాత వీళ్ళ జీవితంలో గడ్డు కాలం అంతా వెళ్ళిపోయి శుభ పరిణామాలు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు డబ్బు కొరత అంతా కూడా వెళ్ళిపోతుంది. డబ్బులు సంపాదించడంలో నిమగ్నమైపోతూ ఉంటారు. వీలైనంత వరకు అప్పులు తీర్చుకునేటటువంటి ప్రయత్నాన్ని ఎక్కువగా చేస్తుంటారు. ఇది మార్చి 29వ తారీఖు తర్వాత జరుగుతుంది. అప్పటి వరకు ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజున శివుడికి కళ్యాణం చేయించండి. అలాగే వీలైతే ఆ ఆరుద్ర నక్షత్రం వచ్చింది అంటే మామూలుగా సామూహికంగా మేము మా ఆధ్వర్యంలో కళ్యాణము, అభిషేకము, అలాగే రుద్రహోమము ఇవన్నీ కూడా చేయిస్తాము. కనుక వృషభ రాశి వారు ఎవరైనా ఉన్నట్టయితే ఆ రోజున ఆరుద్ర నక్షత్రం రోజున తప్పకుండా వచ్చి శివపార్వతుల కళ్యాణంలో పాల్గొనండి. తద్వారా వాళ్ళకు శుభము లాభం కలుగుతుందండి.
గురుగారు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, మరి అటువంటివి ఏమన్నా నెరవేరబోతున్నాయా ఈ మాసంలో వీళ్ళు?
విదేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు కనుక చేస్తే కొంతవరకు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం కనుక ఇప్పుడు వెళ్ళినా పెద్ద ప్రయోజనం ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళ యొక్క జాతక ప్రకారము ఇప్పుడున్న ప్రస్తుత కాల ప్రకారము గురువు సంచారం బాగాలేదు కాబట్టి తద్వారా వెళ్ళినా కూడా డబ్బులు అధికంగా ఖర్చు అయిపోయి మళ్ళీ వెనక్కు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితులు ఏం పెట్టుకోకండి. ఎప్పుడు పెట్టుకుంటారు? ఆఫ్టర్ ఉగాది తర్వాత వీళ్ళ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి యోగములు కలిసి వస్తాయి. కనుక ఉగాది వరకు వేచి ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీరు విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఉద్యోగ అవకాశాలు కావాలనుకున్నా, మీ జీవితంలో డబ్బు కావాలనుకున్నా అవన్నీ కూడా ఆ సమయంలోనే మీ దగ్గరకు వచ్చేటటువంటి అవకాశము, అదృష్ట యోగం కలిసి వచ్చేటటువంటి అవకాశము వాళ్ళ జీవితంలో కలుగుతుందండి.
గురుగారు, కాస్త మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఏదన్నా మంచి పరిహారాలు తెలియజేయండి ఈ మాసంలో వృషభ రాశి వారికి.
వృషభ రాశి వారికి ఆరుద్ర నక్షత్రం రోజున ఈ యొక్క వచ్చేటటువంటి జనవరి మాసంలో ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఆ ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజున తప్పకుండా వీళ్ళు శివపార్వతుల యొక్క కళ్యాణము, శివుడికి రుద్రహోమం కనుక చేసుకుంటే వాళ్ళకున్నటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు కష్టపడ్డటువంటి దానికి ఫలితం ఏర్పడుతుంది. జీవితంలో అభివృద్ధి వైపు వెళ్ళడానికి అవకాశం అవుతుంది. అలాగే పరమశివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము ఆ వృషభ రాశి వారికి కలుగుతుంది. ఎందుకంటే వృషభము అంటే శివుడి యొక్క వాహనము కనుక ఆ యొక్క వృషభ రాశి వారికి శివుడి యొక్క అనుగ్రహం పొందితే గనక వాళ్ళు మరింతగా జీవితంలో డెవలప్మెంట్ అయ్యేటటువంటి అవకాశం, జీవితంలో వృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశము వాళ్ళ జీవితంలో ఏర్పడుతుందండి.
దైవారాధన విషయంలో ఏదైనా మంత్రం చెప్తారా వృషభ రాశి వారికి?
వృషభ రాశి వారు ఏదైనా మంత్రం చదువుకోవాలి అని అనుకుంటే గనక క్లీం కృష్ణాయ నమః గోవిందాయ నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. క్లీం కృష్ణాయ నమః గోవిందాయ నమః అనేటటువంటి మంత్రం చదువుకుంటే తద్వారా వాళ్ళకు శుభము లాభం కలుగుతుందండి. అయితే ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు రాబోయేటటువంటిది సంక్రాంతి 2025 కాబట్టి ఈ సంక్రాంతిలో కీడు దినాలు కూడా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వాదశ రాసుల రీత్యా బాగున్నా బాగా లేకపోయినా కొన్ని కొన్ని రాసుల వారు తప్పకుండా దైవారాధన చేసుకోవడం చాలా ముఖ్యము. మీ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా చేసుకోవాలంటే శివుడికి సంబంధించినటువంటి ఆర్ద్రాభిషేకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. లేదు అని అనుకుంటే గనక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా తప్పకుండా శివశక్తి లింగం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ శివశక్తి లింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని తప్పకుండా ఆ శివశక్తి లింగానికి ప్రతి నిత్యము ఉదయము లేచిన వెంటనే స్నానమాచరణ చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ ఆ శివశక్తి లింగానికి వీలైతే ఆవు పాలతో, లేదు అని అంటే కనుక మంచి గంగ నీళ్లు తీసుకోండి, లేదా ఫ్రెష్ వాటర్ తీసుకొని దానికి అభిషేకం చేస్తూ ఉండండి. అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించడం వల్ల ఆయా రాసుల వారికి తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే కనుక శివారాధన ఎక్కడనైతే నిరంతరము కొనసాగుతుంటుందో వాళ్లకు గ్రహ సంచారం అనేటటువంటిది పాజిటివ్లోకి మారేటటువంటి అవకాశం ఉంటుంది. జాతకం ఎంత నీచంగా ఉన్నా కానీ శివుడి యొక్క ఆరాధన వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది కూడా శివశక్తి లింగం తీసుకోండి. శివశక్తి లింగం అంటే అర్థం ఏంటి అంటే గనక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. దానిపైన శ్రీయంత్రం ఉంటుంది. ఆ శివలింగం యొక్క పిండం పైన ఈ యొక్క శ్రీయంత్రం అనేటటువంటిది చెక్కింది ఉంటుంది. ఆ శివశక్తి లింగానికి గనక ఎవరైతే ఏ నక్షత్రం వాళ్ళు ఏ రాశి వాళ్ళైతే దానికి నిరంతరం అభిషేకాది క్రతువులు చేస్తారో, ముఖ్యంగా ఎవరు చేస్తారు? ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, జాతకం నీచంగా ఉన్నటువంటి వారు, రాశి ప్రభావాలు గ్రహ సంచారం బాగా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివార్చన చేసుకోండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క రాశి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివారాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభంతో పాటు ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
వృషభ రాశి వారికి జనవరి మాసంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.